నిజంగానే నిర్మల ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగే మారిపోయి అన్ని పనులు చేయసాగింది. ఆరు నెలలు గడిచాయి. ఉదయం ఏడు గంటలకే వచ్చి రాత్రి పదింటి దాకా ఉండి పనులన్నీ చేసేసి నిర్మల తన ఇంటికి వెళ్ళిపోతుండేది. కొన్నిసార్లు రాజగోపాలరావు ఇంట్లోనే పడుకునేది. ఆమెకు ప్రత్యేకంగా ఒక గదిని ఆ ఇంటెనుక ఉన్న ఖాళీ స్థలంలో కట్టించారు. నిర్మల వచ్చినప్పటి నుంచి సావిత్రమ్మకు ఎంతో ఉపశమనం లభించింది. సంతోష్ మనకు చాలా సహాయం చేశాడండి అని ఆమె భర్తతో చాలాసార్లు అంది. నిర్మల పనిలో చేరిన మూడు నెలల తర్వాత సావిత్రమ్మకు నిర్మల తను ఊహించుకుంటున్నంత మంచిది కాదేమోనన్న అనుమానం కలిగింది. అప్పుడప్పుడు చిన్న చిన్న దొంగతనాలు చేస్తున్నదేమో అనిపించింది. బియ్యం, కందిపప్పు, చక్కెర, చింతపండు మొదలైన వాటిని తమ కళ్ళు గప్పి తన ఇంటికి చేరవేస్తున్నదేమో అనుకుంది. ఈ విషయం ఆమె భర్తతో చెబితే, నీవన్నీ లేనిపోని అనుమానాలు, బాగా పనిచేస్తుంది, చాలా మంచి అమ్మాయి అని నువ్వే చెప్పావుగా, చిన్న చిన్న దొంగతనాలు చేసినా పట్టించుకోకు, ఇన్ని పనులు చేసి పెట్టేవాళ్ళు ఎవరు మళ్ళీ దొరకరు అన్నాడు రాజగోపాలరావు. ఆరు నెలలు గడిచాక ఒకరోజు ఉదయం రాజగోపాలరావు ప్యాంటు జేబు సీక్రెట్ ప్యాకెట్లో దాచిపెట్టిన పదివేల రూపాయల క్యాష్ దొంగిలిస్తూ నిర్మల రాజగోపాలరావుకే దొరికిపోయింది. అప్పుడు నిర్మల రాజగోపాలరావు బెడ్రూమ్ ఊడుస్తుంది. ఆ టైంలో రాజగోపాలరావు, సావిత్రమ్మ వాళ్ళింటి బాల్కనీలో కూర్చుని పేపర్ చదువుతున్నారు. వాళ్ళ కూతురు అర్చన బాత్రూంలో స్నానం చేస్తుంది. ఆ టైంలో బెడ్రూమ్లోకి వాళ్ళు రారన్న నమ్మకంతో నిర్మల రాజగోపాలరావు ప్యాంటు జేబులు వెతకసాగింది. అంతకుముందు రోజే రాజగోపాలరావు ఏటీఎంకి వెళ్ళి తన పెన్షన్ డబ్బులు తీసుకుని సీక్రెట్ ప్యాకెట్లో పెట్టుకున్నాడు. వాటిని తీసి వేరే చోట పెట్టుకోవడం మర్చిపోయాడు. టాయిలెట్కి వెళ్లాల్సిన అవసరం పడి రాజగోపాలరావు పేపర్ పక్కన పెట్టేసి బెడ్రూమ్లో ఉన్న అటాచ్డ్ బాత్రూంలోకి వెళ్ళడానికి వచ్చాడు. సరిగ్గా అప్పుడే నిర్మల ప్యాంటు జేబులోంచి డబ్బులు తీస్తూ కనిపించింది. అదేం పని నిర్మల అన్నాడు రాజగోపాల్. నిర్మల ఉలిక్కిపడింది. ఏం లేదండి, డబ్బులు కింద పడితే తీసి మళ్ళీ మీ జేబులో పెడుతున్నాను అంది నిర్మల. జేబులో పెట్టడం లేదు, జేబులోంచి తీస్తున్నావు. నీకు డబ్బు అవసరమని అడిగితే మేమే ఇచ్చేవాళ్ళం కదా, ఇలా దొంగతనం చేయడం బాగాలేదు నిర్మల అన్నాడు రాజగోపాలరావు చాలా శాంతంగా.
అతని మాటలు విన్న నిర్మల ఆవేశంతో రెచ్చిపోతూ చాలా దురుసుగా మాట్లాడింది. నేను నేను దొంగతనం చేశానా? నా మీద ఇంత ఘోరమైన అభాండం వేస్తారా? ఆరు నెలల నుండి రాత్రింబవళ్ళు మీకు చాకరీ చేస్తున్నందుకు ఫలితం ఇదా? మీరు పెద్ద మనుషులు, మంచివాళ్ళు అనుకున్నాను. నేను చాలామంది ఇళ్లల్లో పనిచేశాను. నా వైపు వేలెత్తి చూపించిన వాళ్ళు లేరు. నిప్పు లాంటి మనిషిని నేను. నేను ఇక మీ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను. డబ్బున్న వాళ్ళందరూ ఇంతే. పేదవాళ్ళందరూ మీ కంటికి దొంగల్లా, దుర్మార్గులుగా కనిపిస్తారు. నీ భార్య కూడా నన్ను రెండు మూడు సార్లు అనుమానించింది. బియ్యం తక్కువ ఉన్నాయి, పప్పు తక్కువ ఉంది అంటూ రాగాలు తీసింది. చిన్న విషయాలను వాటిని పట్టించుకోలేదు. నువ్వేమో నేను దొంగతనం చేశానని అంటున్నావు. అవసరమైతే డబ్బిచ్చేవాడిని కదా అంటున్నావు. దేనికి డబ్బిస్తావు? నన్ను లొంగ తీసుకుని అనుభవించడానికా? నీకు నీ భార్యతో సుఖం లేదు, జబ్బు మనిషి, అందుకే నా మీద కన్నేసి డబ్బిస్తానంటున్నావు అంటూ నిర్మల పెద్దగా అరవసాగింది. ఆమె మాటలు విని అతడు స్తంభించిపోయాడు. అతని తల తిరిగిపోయింది. నిర్మల, ఏం మాట్లాడుతున్నావు నీకు తెలుస్తుందా? పిచ్చిగా మాట్లాడుతున్నావు. ఈ విషయాన్ని ఇంతటితో వదిలే. నువ్వు దొంగతనం చేయడానికి ప్రయత్నించావని మేము ఎవరితోనూ చెప్పం. దయచేసి పిచ్చిగా అరవకు అన్నాడు అతడు సాధ్యమైనంత అనునయంగా. నువ్వు చెప్పవు, కానీ నేను చెప్తాను. నువ్వేం చేశావో నేను అందరికీ చెప్తాను. నీ సంగతి, నీ పెళ్ళాం సంగతి, నీ కూతురు సంగతి, మీ అందరి సంగతి చూస్తాను అంటూనే నిర్మల ఆమెకు కేటాయించిన రూమ్లోకి వెళ్ళి తన బ్యాగ్ సర్దుకుని పెద్దగా అరుస్తూ బయటకు వెళ్ళిపోయింది. ఏమైందండి అని అడుగుతున్న సావిత్రికి ఏమని సమాధానం చెప్పాలో అతనికి అర్థం కాలేదు. అతడి బుర్ర గిర్రను తిరిగిపోసాగింది. నిర్మల అన్న మాటలు అతని చెవుల్లో ప్రతిధ్వనించసాగాయి. ఆ షాక్ నుండి తేరుకోవడానికి అతనికి చాలా టైం పట్టింది. ఓ గంట సేపు గడిచాక రాజగోపాలరావు సంతోష్ కుమార్కి ఫోన్ చేశాడు. నిర్మల ఏం చేసిందో చెప్పాడు. నిర్మల అంత ఘోరంగా ప్రవర్తించిందా? షాకింగ్ అని అతడు చాలా ఆశ్చర్యపడ్డాడు. బయటకెళ్ళి రోడ్డు మీద కూడా అరిచిందా? మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఏమన్నా చెప్పిందా అని అడిగాడు. అరుచుకుంటూ వెళ్ళిందే కానీ మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి ఏమీ చెప్పలేదు. కానీ ఆమె ఇంకేదన్నా మిస్చీఫ్ చేస్తుందేమోనని అనుమానంగా ఉంది సంతోష్. Don't worry sir, నేను ఆమెతో మాట్లాడతాను. ఆమె తల్లిదండ్రులు, ఆమె అన్నదమ్ములు అందరూ నాకు తెలుసు. ఆమెది మా ఊరేనని మీకు తెలుసు కదా. రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయా పోయానని మీ డబ్బును మళ్ళీ యథాస్థానంలో పెట్టేశానా కదా అని మీరు చూసి చూడనట్టుండక దొంగతనం చేస్తావని అడగడంతో చాలా హట్ అయిపోయి ఉంటుంది. తాత్కాలిక ఆవేశంలో అలా వాగి ఉంటుందిలేండి. అలా వాగేయటంతో దాని అక్కసంతా తీరిపోయి ఉంటుంది. ఇంకేం చేయదులేండి, మీరు వర్రీ కాకండి సార్. నేను ఈరోజు ఆమెతో మాట్లాడతాను. ఈ సమస్యను నాకు వదిలేయండి అన్నాడు సంతోష్.
సంతోష్తో మాట్లాడాక రాజగోపాలరావు హృదయం కొంత శాంతించింది. అంతా సంతోష్ చూసుకుంటాళ్లే అనుకున్నాడు. రెండు రోజుల తర్వాత రాజగోపాలరావు మధ్యాహ్నం భోజనం చేసి కాసేపు పడుకోవడానికి సిద్ధమవుతుండగా టెలిఫోన్ మోగింది. ఎవరై ఉంటారబ్బా అనుకుంటూ రాజగోపాల్ రిసీవర్ ఎత్తాడు. హలో అన్నాడు. రాజగోపాలరావేనా మాట్లాడేది? అవతలి కంఠం. అవును, నేను జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ సిఐని మాట్లాడుతున్నాను. మీ మీద లైంగిక వేధింపుల చట్టం కింద మీ ఇంట్లో పనిచేసిన నిర్మల అనే ఆమె కంప్లైంట్ ఇచ్చింది. ఏమని? అవన్నీ మీరు ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు చెప్తాం. ఆమె మీ మీద, మీ భార్య మీద, మీ కూతురు మీద, మీ ముగ్గురు మీద కంప్లైంట్ ఇచ్చింది. సాయంత్రం ఏడు గంటలకు మీరు పోలీస్ స్టేషన్కు రావాల్సి ఉంటుంది అంటూనే అతను ఫోన్ పెట్టేశాడు. రాజగోపాలరావు శరీరం అంతా చెమటతో తడిసిపోయింది. ఫోన్ చేసింది ఎవరండి అని సావిత్రమ్మ అడిగింది. Jubilee Hills police circle inspector. Circle ఇన్స్పెక్టరా? నిర్మల మన మీద కంప్లైంట్ ఇచ్చిందట. మన ముగ్గురిని పోలీస్ స్టేషన్కు రమ్మంటున్నాడు. సంతోష్ భలేదాన్ని తెచ్చి మన ఇంట్లో పెట్టాడు. అదంతా పని చేస్తుందని నేను అనుకుంటూనే ఉన్నాను. ఇప్పుడు ఏం చేద్దాం అంది సావిత్రమ్మ వణికిపోతూ. సంతోష్కు చెబుదాం అంటూనే రాజగోపాలరావు సంతోష్కు ఫోన్ చేశాడు. My God, Nirmala మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చిందా? నిన్ననే దాంతో మాట్లాడాను. మీ మీద పిచ్చి పిచ్చి ఆరోపణలు చేసి దాన్ని బాగా తిట్టాను. సిటీలో ఎవరింట్లోనన్నా పని మనిషిగా ఉద్యోగం ఇప్పిస్తే నా కొడుకుని చదివించుకుంటానని నా కాళ్ళ వేళ్ళ పడితే దాన్ని మీ ఇంటికి తీసుకొచ్చాను సార్. అది ఇంత పని చేస్తుందని కల్లా కూడా ఊహించలేదు. ఏ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది అది అన్నాడు సంతోష్. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లోనా? అయితే పర్వాలేదు అన్నాడు సంతోష్. ఎందుకు పర్వాలేదు అంటున్నావు? అక్కడ సీఐగా పనిచేస్తుంది ఎవరనుకుంటున్నారు? ఎవరు? బలరాములు. ఒకప్పుడు మీ కొలీగ్ బలరాములు. మీరు అతనికి చాలా సహాయం కూడా చేశారు. బలరాములా? అతడు ఇప్పుడు ఇప్పుడు ఇక్కడికి వచ్చాడా? అవును సార్. అయితే నేను నాతో ఫోన్లో మాట్లాడిన వ్యక్తి బలరాములేనా? ఇతని కంఠం ఎక్కడో విన్నట్టుగా ఉంది అనుకున్నాను. రాజగోపాలరావు అంటే మీరేనా అన్నాడు. నేను అతనికి తెలియనట్టే మాట్లాడాడే. పోలీసు వాళ్ళు అలాగే మాట్లాడతారు సార్. అందులో బలరాముల సంగతి మీకు తెలియదా? పోలీసు ఉద్యోగంలో చేరాక అతని కళ్ళు మరీ నెత్తికెక్కాయి. అందరితోనూ చాలా దురుసుగా అమర్యాదగా మాట్లాడుతున్నాడట. మీరు అతనికి చేసిన మేలు కూడా మర్చిపోయాడేమో. నేను అతనితో మాట్లాడతాను ఉండండి. మీరు చేసిన ఉపకారాన్ని అతనికి గుర్తు చేస్తాను. ఆమె నా ఒక్కడి మీదనే కాదు, నా భార్య మీద, కూతురి మీద కూడా కంప్లైంట్ ఇచ్చిందట. మా ముగ్గురిని పోలీస్ స్టేషన్కి రమ్మన్నాడు.
వాడికి ఏమన్నా బుద్ధుందా? ఆడవాడని పోలీస్ స్టేషన్కి రమ్మంటాడా? నేను ఇప్పుడు అతనితో మాట్లాడి మీకు ఫోన్ చేస్తానంటూ సంతోష్ ఫోన్ పెట్టేశాడు. అరగంట తర్వాత సంతోష్ మళ్ళీ ఫోన్ చేశాడు. నేను అతనితో మాట్లాడాను సార్, అతనికి రాజగోపాలరావు అంటే మీరేనని తెలుసు, అయినా గుర్తుపట్టినట్టుగా ఎందుకు మాట్లాడలేదని అడిగితే ఆయన మీద కంప్లైంట్ వచ్చింది కదా, నేను గుర్తుపట్టినట్టుగా ఉండకూడదు అన్నాడు. అయితే ఈరోజు సాయంత్రం మీరు ఒక్కరే వస్తే చాలన్నాడు. మేడం అర్చన అక్కర్లేదు, మీతో నేను కూడా వస్తాను. ఒకందుకు మీరు ప్రిపేర్ కావాలి సార్, అతను మీతో పోలీస్ స్టేషన్లో కూడా దురుసుగానే ప్రవర్తిస్తాడు. ఏం జరిగిందో చెప్పండి, ఎంక్వైరీ చేసుకోమనండి. అవసరం అనుకుంటే మనం హయ్యర్ అఫీషియల్స్ని కూడా కలుద్దాం. మీ వెంట నేనున్నాను సార్, వర్రీ కాకండి అన్నాడు సంతోష్. ఆ రోజు సాయంత్రం ఏడింటికి సంతోష్తో కలిసి అతని కారులోనే రాజగోపాలరావు పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. అక్కడున్న ఎస్ఐ సిఐ గారు ఇంకా రాలేదు సార్, మీరు కూర్చోండి సార్ అన్నాడు రాజగోపాలరావుతో చాలా మర్యాదగా. ఎస్ఐ గదిలో ఉన్న రెండు కుర్చీల్లో రాజగోపాలరావు, సంతోష్ కుమార్ కూర్చున్నారు. అరగంట తర్వాత సిఐ బలరాములు స్టేషన్కి వచ్చి తన గదిలో కూర్చున్నాడు. సంతోష్ వెళ్ళి అతన్ని కలిసి, సార్ వచ్చారు రమ్మంటారా అన్నాడు. ఆమె కూడా రావాలిగా అంటూ అతని గది ముందు నిల్చున్న కానిస్టేబుల్తో, ఆ నిర్మల అనే ఆమె వచ్చిందా అని అడిగాడు. వచ్చింది సార్ అన్నాడు కానిస్టేబుల్. రమ్మను అంటూ సంతోష్ వైపు తిరిగి, మీ సార్ను కూడా రమ్మను అన్నాడు. రాజగోపాలరావు సిఐ గారి గదిలో ప్రవేశించాడు. బలరాములు అప్పటికి ఇప్పటికి చాలా ఒళ్ళు చేశాడు. ఆరున్నర అడుగుల అడుగులు ఎత్తుండి అతడు బాగా లావెక్కడంతో చిన్నపాటి ఏనుగులా కనిపించాడు. పోలీస్ యూనిఫామ్లో మనిషి చాలా గంభీరంగా కనిపించాడు. నేను పెద్ద పోలీస్ ఆఫీసర్ అన్న దర్పం అతనిలో స్పష్టంగా కనిపించింది. అతన్ని చూడగానే, నమస్కారం బలరాములు గారు అన్నాడు రాజగోపాలరావు. నన్ను పేరుతో పిలవద్దు, సిఐ గారు అంటే చాలు అన్నాడు బలరాములు చాలా కటువుగా. కూర్చోండి సార్ అన్నాడు సంతోష్ రాజగోపాలరావు వైపు అక్కడున్న ఓ కుర్చీని జరుపుతూ. కావాలంటే నువ్వు కూర్చో సంతోష్, ఆయన మీద కంప్లైంట్ ఉంది, ఆయన కూర్చోవడానికి వీల్లేదు అన్నాడు సిఐ బలరాములు. బెస్ట్ టీచర్గా నేషనల్ అవార్డు గ్రహీతను కూర్చోద్దంటావా అన్నాడు సంతోష్ కోపంగా. He is accused, ఆయన కూర్చోవడానికి వీల్లేదు అన్నాడు బలరాములు. ఎవరో ఒకరు వచ్చి అబద్ధాలతో కంప్లైంట్ ఇచ్చినంత మాత్రాన అక్యూజ్డ్ అంటే నిందితుడు అవుతాడా? ఆ కంప్లైంట్లో పేర్కొనబడిన అంశాల మీద ఎంక్వైరీ చేశావా? కేసు రిజిస్టర్ చేసి ఛార్జిషీట్ దాఖలు చేస్తే అప్పుడు నిందితుడు అవుతాడు అన్నాడు Santosh. It's all right C I గారు, నేను నిల్చునే ఉంటాను అన్నాడు రాజగోపాలరావు ఎలాంటి సంతోషం సంకోచం లేకుండా.
మిమ్మల్ని నిల్చోబెట్టి మాట్లాడుతున్నందుకు మీ ఈగో చాలా దెబ్బతిని ఉంటుంది. But I can't help it అన్నాడు సిఐ. It doesn't matter. నా ఈగో చాలా చిన్నది సిఐ గారు, ఎలాంటి పరిస్థితికైనా అడ్జస్ట్ అవుతుంది అన్నాడు రాజగోపాలరావు. నువ్వు కూర్చోవచ్చు మిస్టర్ సంతోష్ అన్నాడు సిఐ. నేను కూర్చోను సిఐ గారు, అంత పెద్ద మనిషిని నిల్చోబెట్టి నేను కూర్చుంటానా అన్నాడు సంతోష్. నీ ఇష్టం. చెప్పమ్మా నిర్మల, ఒకప్పటి నీ యజమాని మీద నీ కంప్లైంట్ ఏమిటి అన్నాడు సిఐ ఆ రూమ్లో పక్కగా నిల్చున్న నిర్మల వైపు తిరిగి. ఇంతసేపు నిర్మల గదిలోనే ఉన్నట్టు గమనించలేదే అనుకున్నాడు రాజగోపాల్. వీళ్ళింట్లో నేను ఆరు నెలల నుండి పనిచేస్తున్నాను సార్. మొదటి రెండు నెలలు వీళ్ళు మంచివాళ్ళు లాగానే కనిపించారు. వీళ్ళింట్లో అన్ని పనులు నేనే చేసేదాన్ని. ఈయన భార్య కీళ్ళ నొప్పులతో బా మంచం మించి దిగదు. ఈయన కూతురేమో మెడిసిన్ చదువుతూ ఎప్పుడూ కాలేజీకి పరిగెత్తుతుంటుంది. వీళ్ళల్లో మాకు బాగా డబ్బుందన్న గర్వం, పని మనిషి అంటే అదో పని చేసి యంత్రం అన్నట్టుగా చూస్తారు. ఈయన భార్యకు బాగా అనుమానం, నేను ఇంట్లోంచి అన్ని ఎత్తుకుపోతున్నానని. అంతేకాదు ఆమె భర్త కూడా నేను సరస సరసమాడుతున్నానని, ఈయనకేమో మంచాన పడ్డ భార్యతో ఎలాంటి సుఖం లేదు, అందుకని ఆ సుఖాన్ని నా ద్వారా పొందుదామని నాకేసి ఆశగా చూస్తుండేవాడు. ఏదో నెపంతో నన్ను తాకుతుండేవాడు. మొన్న ఒకరోజు ఈయన నన్ను వాళ్ళ బెడ్రూమ్లోనే బలవంతంగా అనుభవించే ప్రయత్నం చేశాడు. నాకు ఈయన నువ్వు అడిగినంత డబ్బిస్తానని ప్యాంటు జేబులోంచి పదివేల రూపాయలు తీసి ఇవ్వబోయాడు. నేను తప్పించుకుని బయటపడ్డాను. ఈయన భార్య ఏమో నా మీద దొంగతనం నేరం మోపి నన్ను మానసికంగా హింసించింది. ఈయన కూతురేమో ఆమెకు కాఫీ ఇవ్వడం ఆలస్యమైనా, టిఫిన్ పెట్టడం ఆలస్యమైనా స్టూపిడ్ షిట్ బిచ్ అంటూ తిట్టి అవమానించేది అని ఆమె మీ మీద మోపుతున్న అభియోగాలు. ఇందుకు మీ సమాధానం అన్నాడు సిఐ రాజగోపాలరావు వైపు చూస్తూ. నిర్మల మాటలు విన్న మరుక్షణం నుండి రాజగోపాలరావుల ఆగ్రహ ఆవేశాలు కట్టలు తెంచుకుని ప్రవహించాయి. ఆమె చెప్పినవన్నీ అబద్ధాలు. నేను ఆమెను మా ఫ్యామిలీ మెంబర్లా చూసుకున్నాం. ఈమె నా మీద సెక్సువల్ హెరాస్మెంట్ అనే నేరం మోపడం సింప్లీ షాకింగ్. ఈమె నాకు కన్న కూతురు అర్చనతో సమానం. ఈమె నేనేనాడు ఆ దృష్టితో చూడలేదు. బెడ్రూమ్లో ఈమె నా ప్యాంటు జేబులోంచి పదివేల రూపాయలు క్యాష్ దొంగిలిస్తూ కనిపించింది. నన్ను చూడగానే ఆ డబ్బును మళ్ళీ ప్యాంటు జేబులో పెట్టేయబోయింది. దొంగతనం చేస్తున్నావా నిర్మల అన్నాను. నీకు డబ్బు అవసరం ఉంటే నన్ను అడిగితే ఇచ్చేవాడిని కదా అన్నాను. అంతే, నా మీద దొంగతనం నేరం మోపుతావా అంటూ పెద్దగా అరుస్తూ బయటికి వెళ్ళిపోయింది. నా అంతరాత్మ సాక్షిగా చెప్తున్నాను, యాక్చువల్గా జరిగింది ఇది అన్నాడు రాజగోపాల్ కంఠాన్ని పెంచి చాలా గంభీరంగా. ఈమెను నేనే రాజగోపాలరావు గారింట్లో పని మనిషిగా కుదిరించాను. రాజగోపాలరావు గారు ఎంత గొప్ప వ్యక్తి అందరికీ తెలుసు. ఆయన మీద ఇలాంటి నేరం మోపడం నీచాతి నీచం అన్నాడు సంతోష్.
పైకి అందరూ గొప్ప వ్యక్తుల్లాగే కనబడతారు, దగ్గరికెళ్ళి చూస్తే గానీ అసలు రూపం బయటపడుతుంది అంది నిర్మల. నిన్ను రాజగోపాలరావు లైంగికంగా వేధించాడు అనడానికి సాక్ష్యం ఏదైనా ఉందా అన్నాడు సిఐ. ఎక్కడో ఇంట్లో బెడ్రూమ్లో జరిగిన దానికి సాక్ష్యం ఏముంటుంది సార్ అంది నిర్మల. సరే నువ్వు వెళ్ళు, మేము ఎంక్వైరీ చేస్తాం. నీ కంప్లైంట్లో వాస్తవం ఏదన్నా ఉంటే ఆయన అరెస్ట్ చేసి ఛార్జిషీటు దాఖలు చేసి కోర్టుకు పంపిస్తాం అన్నాడు సిఐ. నాకు న్యాయం చెయ్యండి సార్ అంటూ నిర్మల వెళ్ళిపోయింది. మీరు కూడా వెళ్ళండి, నేను మీ వాడకొచ్చి మీ ఇంట్లో ఏం జరిగిందో ఎంక్వైరీ చేస్తాను అన్నాడు సిఐ రాజగోపాలరావును ఉద్దేశించి. రాజగోపాలరావు బయటకు వచ్చాడు. సంతోష్ కుమార్ సిఐ బలరాములతో కాసేపు మాట్లాడి బయటకు వచ్చాడు. ఇద్దరు వెళ్ళి కారులో కూర్చున్నాక సంతోష్ చెప్పాడు, ఈ కేసును ఏదో రకంగా పరిష్కారం చేస్తానంటున్నాడు సిఐ బలరాములు అన్నాడు సంతోష్. ఏదో రకంగా అంటే అన్నాడు రాజగోపాలరావు. దానికి కొన్ని డబ్బులు ఇప్పించి కంప్లైంట్ను విత్డ్రా చేసుకోమంటాడు అనుకుంటాను అని నిర్మల బలరాములు చెప్పినట్టు వింటుంది అన్నాడు సంతోష్. దానికి డబ్బులు ఎందుకు ఇవ్వాలి అన్నాడు రాజగోపాలరావు. ఇవ్వక తప్పదేమో సార్, లేకపోతే అది మిమ్మల్ని చాలా బదలాం చేస్తుంది. మీడియా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు తనను లైంగికంగా వేధించారని చెప్తానంటోంది. మీడియా వాళ్లకు వాస్తవంగా ఏం జరిగిందో అవసరం లేదు, వాళ్లకు సెన్సేషన్ కావాలి. జాతీయ అవార్డు పుచ్చుకున్న ఓ గౌరవనీయుడైన లెక్చరర్ ఓ స్త్రీని బలాత్కారం చేయబోయాడన్న వార్త చాలా సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. మన సమాజంలోని చాలామంది ఫలానా వ్యక్తి గొప్పవాడని ప్రచారం జరిగితే ఆ వ్యక్తి మీద ఈర్ష్యను పెంచుకుంటారు. ఏమిటి అతని గొప్పతనం అని ప్రశ్నిస్తారు. మనకంటే నైతికంగా ఓ ఒక వ్యక్తి ఓ మెట్టు పైన ఉన్నాడంటే మనం వెంటనే అంగీకరించం. అతన్ని మనమున్న చోటికి అంటే కిందకి లాగే ప్రయత్నం చేస్తాం. అలాంటి వాళ్ళు మీ మీద వచ్చిన ఇలాంటి తప్పుడు అభియోగాన్ని వినగానే భలే సంబరపడిపోతారు. ఇది నిజమేనా అని ఆలోచించరు. కొందరు మీరంటే ఈర్ష్యపడేవారు బాగా జరిగిందని లోలోపల సంతోషిస్తారు. చాలామంది మన ముందొకలా మన వెనక మరొకలా ప్రవర్తిస్తారు సార్. నిజం నిలకడమే తెలుస్తుంది అనుకోండి, కానీ ఈలోగా జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోతుంది. అందువల్ల సాధ్యమైనంత త్వరగా మనం ఈ రొంపిలోంచి బయటపడాలి సార్ అన్నాడు సంతోష్. రాజగోపాలరావు ఆలోచిస్తూ మాట్లాడలేదు. సంతోష్ చెప్పిన మాటల్లో చాలా నిజముందనిపించింది అతనికి. రెండు రోజుల తర్వాత ఓ రోజు రాత్రి సిఐ బలరాములు రాజగోపాలరావుకు ఫోన్ చేశాడు. ఆ రెండు రోజులు రాజగోపాలరావు ఇంట్లో విషాదం తాండవించింది. రాజగోపాలరావుకు తన మీద ఇలాంటి అభియోగాలు రావడం అతన్ని తీవ్రంగా కలిచివేసింది. అతనికి భోజనం చేయాలనిపించలేదు. నిద్ర అతనికి దూరమైపోయింది. సావిత్రమ్మ, అర్చన పరిస్థితి కూడా అలాగే మారిపోయింది.
పోలీస్ స్టేషన్లో నా ప్రవర్తన మిమ్మల్ని చాలా బాధ పెట్టి ఉంటుంది. మీ మీద సీరియస్ కంప్లైంట్ ఉంది కాబట్టి నేను చాలా హార్ష్గా కనిపించాల్సి వచ్చింది. కానీ మీకు నేను సహాయం చేస్తాను సార్. ఈ కేసును గురించి బయట ప్రచారం జరగకముందే మిమ్మల్ని కేసు నుండి కాపాడుతాను సార్. మీరేం వర్రీ కాకండి. మీ మీదే కాకుండా అది మీ మిస్సెస్ మీద, మీ డాటర్ మీద కూడా అభియోగాలు చేసింది. మీ మొత్తం కుటుంబాన్ని అపఖ్యాతి పాలు చేసే ప్రయత్నం చేస్తోంది. కానీ నేను మీ కుటుంబాన్ని కాపాడుతాను సార్. ఒకప్పుడు మీరు నాకు చాలా సహాయం చేశారు. ఆ రుణాన్ని తీర్చుకునే అవకాశాన్ని నాకు ఇప్పుడు ఆ భగవంతుడు కల్పించాడు సార్. మీ రుణాన్ని తీర్చుకుంటాను సార్. Don't worry sir. మళ్ళీ మీరు పోలీస్ స్టేషన్కు రావాల్సిన అవసరం లేదు సార్. సంతోష్ని పంపించండి. సంతోష్ను నాతో టచ్లో ఉండమనండి సార్. ఉంటాను సార్. నేను మీతో ఇలా మాట్లాడినట్టు ఎవరికి తెలియకూడదు సార్. ఉంటాను సార్ అంటూ అతను ఫోన్ పెట్టేశాడు. అతని మాటలు విన్నాక రాజగోపాలరావు హృదయం కాస్త కుదుటపడింది. అయినప్పటికీ అతడు ఇంకా అతడికి ఇంకా నిద్రాహారాలకు దూరంగానే ఉండిపోయాయి. ఏ క్షణంలో ఏ వార్త వినాల్సి వస్తుందోనని అతడు విపరీతమైన ఆందోళనకు గురవుతూనే ఉన్నాడు. అతని భార్య సావిత్రమ్మ, అతని కూతురు అర్చన మీరు వెళ్ళి ఎవరైనా అడ్వకేట్ను కలిసి రండి సలహా ఇచ్చారు. అక్కర్లేదు, అన్నీ సంతోష్ చూసుకుంటాడు అన్నాడు రాజగోపాలరావు. ఆ సంతోష్ని మీరు ఇంకా నమ్ముతున్నారు, అతడే మనల్ని రొంపిలోకి దించాడు అంది అర్చన. వారం పది రోజుల తర్వాత సంతోష్ కుమార్ వచ్చి రాజగోపాలరావును కలిశాడు. అతడు ఏం చెప్తాడోనని రాజగోపాలరావు కుటుంబ సభ్యులంతా ఊపిరి బిగబట్టుకుని ఎదురు చూశారు. కేసు పరిష్కారం అయిపోయింది సార్ అన్నాడు సంతోష్. ఎలా పరిష్కారం అయింది అడిగాడు రాజగోపాలరావు. మీరు ఆమెకు యాభై వేలు ఇస్తే ఆమె కంప్లైంట్ విత్డ్రా చేసుకునేట్టు బలరాములు ఆమెను ఒప్పించాడు. అది లక్ష రూపాయల మీద కూర్చుంది, దాన్ని బలరాములు యాభై వేలకు దించాడు అన్నాడు సంతోష్. యాభై వేలా? చెయ్యని నేరానికి యాభై వేలా? ఎంత దారుణం అన్నాడు సావిత్రమ్మ అర్చన ఒకేసారి. నేను పెన్షనర్ని, యాభై వేలు ఎక్కడి నుంచి తేను అన్నాడు రాజగోపాలరావు. దీంట్లో నా పాపం కూడా కొంత ఉంది కాబట్టి నేను కొంత షేర్ చేస్తాను. దాని ముఖాన్ని డబ్బు పడేసి దాని పీడ వదిలించుకుందాం సార్ అన్నాడు సంతోష్. నువ్వు షేర్ చేయడం ఎందుకులే సంతోష్, ఆ బాధేదో నేనే పడతాను అన్నాడు రాజగోపాల్. మరో విషయం సార్, తమ తను మీకు సహాయం చేసినందుకు సిఐ బలరాములు కూడా మీ నుండి కొంత ప్రతిఫలాన్ని ఆశిస్తున్నాడు. బలరాములు నా నుండి ప్రతిఫలాన్ని ఆశిస్తున్నాడా? మీ రుణం తీర్చుకునే అవకాశం అవకాశాన్ని సాక్షాత్ భగవంతుడే కల్పించాడు అన్నాడు. పోలీసు వాడు అలాగే అంటాడు సార్. అతడు దాని దగ్గర కూడా కొంత పట్టించాడు, మీ దగ్గర కూడా కొంత పట్టించాలనుకుంటున్నాడు. ఎంత? అతడు ముప్పై వేలు అడిగాడు, ఇరవై వేలు ఇస్తానని మీ తరఫున నేను మాటిచ్చాను సార్. ఇరవై వేలేనా అని అతడు కాస్త గింజుకున్నాడు.
సార్ పెన్షనర్, పెద్దగా డబ్బున్నవాడు కాదు, దీంతో తృప్తిపడు అని చెప్పి ఒప్పించాను సార్ అన్నాడు సంతోష్. కాసేపు ఇద్దరు నిశ్శబ్దంగా ఉండిపోయారు. అతడు తన రుణాన్ని ఇలా తీర్చుకున్నాడన్నమాట అన్నాడు రాజగోపాలరావు నిర్లిప్తంగా. ఇదండి కాలేజీ గొడవలు నుండి ఎక్కడి నుంచి ఎక్కడి దాకా కథ సాగిందో మరి మనం విన్నాం కదా. పని మనుషులు కూడా తెలివి మీరిపోయారు. ఈ విధంగా యజమాని మీదే యజమాని మీదే మళ్ళీ అభాండాలు వేసి డబ్బులు గుంజే ప్రయత్నం చేస్తున్నారు. ఇది కొద్దిగా వాస్తవానికి దగ్గరగా ఉందనిపించేలా కథను రాశారు రచయిత. ధన్యవాదాలండి. ఇంత మంచి కథను చదివినందుకు, చదవడానికి అనుమతినిచ్చినందుకు ధన్యవాదాలండి నవీన్ గారు. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.